ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యముల్, వివరించగలనా నీ మేలులన్. ఈరోజు దేవుని వాగ్దానము: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఈ వాగ్దానాన్ని దేవుడు మన జీవితాల్లో నెరవేర్చాలని ప్రార్థన. సర్వోన్నతుడా యేసయ్యా, నీకు స్తోత్రములు. శాశ్వతమైన ప్రేమతో నీవు మమ్మను ప్రేమించుచున్నందుకే నీకు స్తోత్రములు. ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.